ప్రస్తుతం IT software ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, అసలే ఇప్పుడు ఏఐ ద్వారా చాలామందికి జాబ్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి కూడా చాలా వైరల్ అవుతూ ఉంది. అదేవిధంగా మరి ఫ్రెషర్స్ పరిస్థితి కూడా ఏ విధంగా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మన మనమైతే ఇక్కడ అమీర్పేటలోని ఒక చోట అయితే ఉన్నాము. ఇక్కడ మనకి జాబ్స్ ట్రై చేసేవారు, అదేవిధంగా జాబ్స్ చేసేవారు కూడా ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి ప్రస్తుతం మనతో పాటు కూడా కొందరు అయితే ఉన్నారు. అండ్ వాళ్ళ ప పరిస్థితి కూడా ఎలా ఉంది, వాళ్ళు కూడా ఇంటర్వ్యూస్కి ఎలా వెళ్ళినప్పుడు ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. Hi bro.
Hi అన్న, నా పేరు శివకృష్ణ.
సో ఏం పేరు? ఓకే, ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏం జాబ్ చేస్తున్నారు, లేదంటే ట్రై చేస్తున్నారా?
లేదన్నా, రీసెంట్గా నాది ఎంసీఏ ఫినిష్ చేసిన, ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఓకే
జాబ్ ట్రయల్స్లో ఉన్నా. యాక్చువల్గా ఇంటర్వ్యూస్ పోతున్నా కానీ ఓపెనింగ్స్ కూడా ఒకటి రెండే ఉంటున్నాయి. డ్రైవ్స్ ఇస్తున్నా కాకపోతే వర్కౌట్ అవుతలేవు.
ఓకే
మన దగ్గర నుంచి బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు. యాక్చువల్గా ఏఐ వచ్చినాయి కదా, సో ఈ జనరేషన్లో ఇప్పుడు ఎట్లుందంటే రీసెంట్గానే టీసీఎస్ నుంచి వెళ్ళి ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థౌజండ్ దాకా లేఅవుట్స్ అయినాయి.
ఓకే
మనం చాలా వింటున్నాం ఏ అవుట్స్ ఏఐ నుంచి వెళ్ళి లేఅవుట్స్ అవుతున్నాయి కదా, సో కొద్దిగా కష్టమే ఉందని చెప్పచ్చు.
ఇప్పుడు మీరు టీసీఎస్ అంటున్నారు కాబట్టి నేను ఏమంటున్నా అంటే, ఒకప్పుడు టీసీఎస్ అంటే అసలు ఎవరిని తీసేసేది కాకుండా, అంటే అది కూడా ఒక గవర్నమెంట్ జాబ్ అని చెప్పి మనం భావిస్తుండే, అలాంటి టీసీఎస్ కంపెనీ తీసేస్తుంది అని అంటే సో IT software company అంటే IT software ఉద్యోగుల పరిస్థితి ఏంటి అసలు?
అంటే చెప్పాలంటే ఇప్పుడు కష్టమే ఉంది యాక్చువల్గా. ఎట్లా అంటే నేను రీసెంట్గా ఒక కంపెనీకి వెళ్తే ఒక సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చిర్రు అన్న. ఆ సిక్స్ హండ్రెడ్ ప్లస్లో అక్కడ ఉన్న ఓపెనింగ్స్ ఫైవ్ అని చెప్పారు.
ఓకే,
వాళ్ళు హైర్ చేసుకుంది ఒక్కొక్కరిని ఇద్దరిని. సో మీరే అర్థం చేసుకోవచ్చు ఎట్లుంది అంటే. కానీ వాళ్ళు తీసుకునేదేమో డెవలప్ రోల్స్కు, మనం యూజ్ చేసుకునేది వేరే. మన దగ్గర నుంచి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తుర్రు అంటే ఒక జస్ట్ ఒక పైథాన్ సంథింగ్ ఒక లాంగ్వేజ్ అడిగితే, కానీ మనకేమో ఫుల్ ఫుల్ లాంగ్వేజ్ కావాలి వాళ్ళకి.
అవును, సో ఫుల్ కోడింగ్ ఇవన్నీ వచ్చి ఉండాలి, ప్రోగ్రామింగ్ కోడింగ్ అన్నీ వచ్చి ఉండాలి.
వాళ్ళకి నీడ్ వాళ్ళ నీడ్ ఏంటిదంటే ఫుల్గా తీసుకుంటారు.
ఓకే
కాకపోతే ఒక్కరి దగ్గర నుంచి బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే ఏ ఇలాగా లిటరల్గా అట్లా ఏ ప్రభావం ఉన్నదన్న చాలా ఉంది.
ఓకే, సో ఏఐ ప్రభావం ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల మీద గట్టిగానే పడ్డదంటారా?
అవునవును, చాలా ఉంది ఉంది. నార్మల్ స్టూడెంట్స్ మనం ఎక్కడి నుంచి టూ థౌజండ్ నుంచి వెళ్ళి మన ఏమంటారు బర్త్ కాబట్టి, సో అక్కడి నుంచి వెళ్ళి ఏమంటారు వీళ్ళంతా కష్టం కదా అని నేను అంటున్నాను.
అవును. ఓకే, సో మీరు అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
అంటే
అంటే కొన్ని వందల మంది, వేల మంది డ్రైవ్కి అయితే రావడం జరుగుతూ ఉంది. సో అక్కడ మరి ఆ ఇంటర్వ్యూ బేస్ కానివ్వండి, అంటే ఒకప్పటికి ఇప్పటికి మీకు తెలిసినంత వరకు ఎలా ఉంది?
వాళ్ళు ఇంటర్వ్యూలో ఫస్ట్ అసెస్మెంట్ ఇస్తుర్రు, వాళ్ళు అక్కడనే ఫిల్టర్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకు హ్యాండిల్ చేస్తలేదు.
ఓకే,
లాట్ ఆఫ్ పీపుల్ వస్తారు, మినిమం ఒక అరౌండ్ వన్ వన్ థౌజండ్ దాకా వేసుకోవచ్చు.
మ్, ఆ పీపుల్స్ను అసైన్మెంట్లో ఫిల్టర్ చేసేసి నెక్స్ట్ స్టెప్ టీఆర్ రౌండ్ పోతురు.
హ్మ్. ఓకే.
వాళ్ళు వాళ్ళు కూడా తీసుకోవాలి కదా టీఆర్ వన్ టూ అని, వాళ్ళ కొద్దిగా కూడా కష్టమవుతుంది.
హ్మ్. సో అంటే ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులను తీసేస్తున్నారు కదా. సో మీకు కూడా అంటే మీ బ్రదర్ వాళ్ళు కానివ్వండి ఇలా ఆ, చెప్ చాలా మంది తీసే ఉంటారు, అంటే మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మంది తీసేసే ఉంటారు. సో మెయిన్ రీజన్ ఏం చెప్తున్నారు వాళ్ళు?
మెయిన్ రీజన్ అయితే ఏఐ, ప్రజెంట్గా చాట్ జీపీటీస్, ఏఐ.
ఉమ్. ఆ. అంటే ప్రాజెక్టులు కూడా ఎక్కువ కొంచెం ఇండియాకి రావట్లేదు, ప్రాజెక్టు కూడా లేదు అని చెప్పేసి వింటూ ఉన్నాము.
అవునవును, మ్యాక్సిమం నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా బెంచ్ మీదనే ఉన్నారు.
ఉమ్. ఆ.
యాక్సెంచర్ కావచ్చు, అవి ఇవి హైరింగ్ అని అంటుర్రు, కాకపోతే అవి రియల్ ఫేకా తెలుస్తలేదు.
ఓకే.
ఒక్కటి కూడా మెయిల్ జెన్యున్ ఉందా లేదా తెలుస్తలేదు. మన ఏదైనా ఇన్స్టాగ్రామ్ సంథింగ్ టెలిగ్రామ్ వాడినా కానీ అందులో ఒక్కటి కూడా రిప్లై మెయిల్ లేదు.
ఉమ్. సో ఇన్ఫోసిస్, విప్రో లాంటి కంపెనీలో కూడా కొన్ని వేల మందిని తీసేస్తున్నారు, తీసేస్తారని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం?
నిజమన్నా, చాలా లేఅవుట్స్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా నేను చూసిన దాంట్లో ఒక ఇంటెల్ కంపెనీ కూడా ఆ, పెద్ద బ్రాంచ్ బెంగళూరులో ఉన్నది.
ఉమ్.
బట్ వాళ్ళు తీసేసుకుంటూ వచ్చి వచ్చేస్తారు. యాక్చువల్గా మన హైదరాబాద్ నుంచి వెళ్ళి కూడా ఇంటెల్ పోతుందని వింటున్నా నేను.
మరి రాబోయే రోజుల్లో అసలు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే
ఇలా ఉంటే మరి మీ పరిస్థితి ఏంటి? మీరు ఫ్యూచర్ ప్లానింగ్ ఏం చేస్తున్నారు? మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ డిస్కస్ చేసినప్పుడు అంటే ఎలాంటి ప్లానింగ్ చేస్తున్నారు?
ఓకే, మేము డిస్కస్ చేసింది ఎట్లా అంటే ఆ హండ్రెడ్స్లో నుంచి వెళ్ళి టెన్స్ పోతుంది కావచ్చు, కానీ మొత్తానికైతే తగ్గదు.
అవును.
బట్ దానికి తగ్గట్టు మనం నేర్చుకుంటే సరిపోతుందని నేను అనుకుంటున్నా ఏఐకి యూజ్గా.
Super bro. Hi bro, మీ పేరు?
Hi శ్రీనివాస్.
శ్రీనివాస్. సో బ్రో ఏంటంటే ఇప్పుడు ఐటీలో చాలా మందిని తీసేయడం మనమైతే చూస్తూ ఉన్నాం. మీరు కూడా ఒక జాబరే కాబట్టి, మీరు కూడా జాబ్ చేస్తున్నారు కాబట్టి మీలో మీ ఫ్రెండ్స్లో మీ కంపెనీలో కూడా ఎంతో మందిని అయితే తీసుంటారు. అంటే మీ కంపెనీలో కాకపోయినా కానీ మీ ఫ్రెండ్స్ కంపెనీలో కూడా చాలా మందిని అయితే తీసుంటారు. సో అంటే ఆ, ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది సాఫ్ట్వేర్ అనుకుంటున్నారు?
ప్రజెంట్ అయితే కష్టమే బ్రో ఫ్యూచర్ అయితే.
ఉమ్.
అంటే అలానే అందరినీ ఏం కాదు కానీ కొంతవరకు ఎఫెక్ట్ పడుతుంది. ఏఐ ఏఐ వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది
ఉమ్. అంటే ఏఐ వల్ల కూడా దాన్ని కరెక్ట్ యూటిలైజ్ చేసుకుంటే దానివల్ల కూడా ఇంకా ప్రాజెక్ట్స్ వస్తాయేమో, అండ్ దానివల్ల కూడా కొంచెం జాబ్స్ పెరుగుతాయేమో అని కూడా అనుకోవచ్చు కదా. అంటే అలా కూడా ఉండొచ్చేమో కదా.
ఉండొచ్చు. కానీ ఏఐ వల్ల మ్యాన్ పవర్ అంత అవసరం ఉంటుంది కదా, తగ్గిపోతుంది కదా అట్లా.
ఉమ్. సో ఇప్పుడు ఆ, మీకు ఎప్పుడు జాబ్ వచ్చిందో తెలియదు కానీ మీరు ఇన్నంత ఇప్పుడు ఇన్నంత వరకు అయితే సో ఒక్కసారి ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఫ్రెషర్స్ పరిస్థితి, వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయా? అంటే మీ తమ్ముళ్ళలో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీకు తెలిసినంత వరకు.
నేను జాబ్ టూ ఇయర్స్ నుండి చేస్తున్నా.
ఉమ్.
ప్రజెంట్ రీసెంట్గా మా ప్రాసెస్ నుండి రిజైన్ చేసి వెళ్ళిన వారు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి కూడా ఇంకా వరకు చాలా కష్టమైంది.
ఉమ్.
వాళ్ళకి ఇంకా వేరే జాబ్లో కూడా ఇంకా వాళ్ళు జాయిన్ అవ్వలేదు,
యా. అంటే ఫ్రెషర్స్కే కాదు, ఒక్కసారి మనం రిజైన్ చేసినామంటే జాబ్ దొరకడం అనేది చాలా కష్టం అంటారు.
కష్టం ఎక్కువ. చాలామంది టెన్ మెంబర్స్ వెళ్తే వాళ్ళకు ఇద్దరికే వచ్చింది మళ్ళీ.
ఉమ్.
సో అసలు ఎలా ఉంది మరి పరిస్థితి ఐటీలో? అంటే ఆ, తీసేయడం కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
మ్మ్. ఇప్పుడైతే కష్టమే బ్రో. అంటే ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తుంది కానీ నిన్న టీసీఎస్ది కూడా ఇష్యూ, అది బాగా అసలు టీసీఎస్ అంటే ఒక గవర్నమెంట్ జాబ్ లానే చూసిర్రు అందరూ.
ఉమ్. అవును, అదే అదే.
అలాంటిది అందరు షాక్ అవుతున్నారు.
టీసీఎస్లో అంటే మ్యాక్సిమం అసలు తీసేయారు. అలాంటి టీసీఎస్లోనే తీసేశారంటే ఇంకా విప్రో, ఇన్ఫోసిస్ లాంటి, గూగుల్ లాంటి ఎన్నో కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మరి అలాంటి కంపెనీస్ పరిస్థితి ఏంటి, వా- వాళ్ళలో ఆ, చేసే ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనుకుంటున్నారు?
అదే బ్రో, ఇప్పుడు అందరికీ అయోమయంలో ఉన్నారు. అంటే ఎక్కడ మమ్మల్ని కూడా తీసేస్తారు అని అది కూడా ఉంది, కొంచెం కొంచెం ఉంది లోపల.
Thank you bro.
Thank you.
So hi bro, మీ పేరు?
నా పేరు దేవేందర్ బ్రో.
ఓకే, సో మీరు కూడా జాబ్ చేస్తూ ఉంటారా?
ఆ! జాబ్ చేస్తూ.
ఓకే, సో అయితే సో టాపిక్ ఏంటంటే బ్రో, చాలా మందిని layoffs, చాలా మందిని సాఫ్ట్వేర్ నుంచి తీసేయడం మధ్య జరుగుతుంది జాబ్స్ నుంచి. సో అసలు ఆ, ఇలా ఉంటే మరి పరిస్థితి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది?
ఆ ఫ్యూచర్ మొత్తం ఏఐ తీసుకుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ టీసీఎస్ కూడా twelve thousand six hundred layoffs announce చేసింది.
అవును.
ఇది ఫ్యూచర్ ఇలాగే ఉంటే మొత్తం ఏఐ టేక్ ఓవర్ చేస్తే మన వర్క్ మొత్తం పోద్ది. మనకు జాబ్స్ అనేటివి ఉండవు. మ్యాక్స్ మ్యాక్స్ టు మ్యాక్స్ మనము మళ్ళీ ఏఐ సంబంధించింది నేర్చుకోవాల్సి వస్తూ ఉంటుంది.
అంటే ఏఐ వల్ల కూడా రాబోయే రోజుల్లో ఉపయోగాలు ఉన్నాయి, దానివల్ల కూడా ప్రాజెక్టులు ఎక్కువనే వస్తాయి. కానీ ఇప్పుడు ఒక వన్ టూ ఇయర్స్ అయితే చాలా స్ట్రగుల్ కావాలి అని చెప్పేసి ఇలా కూడా వినిపిస్తుంది, ఈ వేళ కూడా చాలా వినిపిస్తుంది. కాబట్టి మరి ఏఐని ఏ ఉద్దేశంతో చూడొచ్చు? ఏఐ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఎఫెక్ట్ పడుతుందా లేకపోతే బెనిఫిట్ అవుతుందా?
టూ పాయింట్స్ ఉంది, అడ్వాంటేజెస్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది. మనం ఏఐని నేర్చుకుంటే కనుక మనకు వాడుకోవచ్చు దాన్ని. ఏఐని ఏ విధంగా మంచిగా వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక్కరు చేసే ప- ఇప్పుడు పది మంది చేసే పని ఏఐతోనే ఒకరే చేస్తున్నారు. ఈ నైన్ మెంబర్స్ జాబ్ అనేది స్ట్రగుల్లో పడుతుంది అది.
ఓకే,
ఆ, అంతే తప్ప రెండింటికి వాడుకోవచ్చు, అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది.
సో ఇప్పుడు ఒక్క డ్రైవ్ అవుతే చాలా మంది, కొన్ని వేల మంది ఇంటర్వ్యూకి వెళ్ళడం జరుగుతుంది. కానీ అక్కడ చాలా మందికి అసలు జాబ్స్ రావట్లేదు, వాళ్ళు కూడా స్ట్రగుల్ అవుతున్నారు.
ఆ, మొన్న
కాబట్టి మీ ఆ, మీరు ఫేస్ చేసినంత వరకు, మీ ఫ్రెండ్స్ ఫేస్ చేసినంత వరకు ఎలా ఉంది సిచ్యువేషన్?
ప్రజెంట్ అయితే ఒక- ఒక టెన్ జాబ్స్ ఉంటే దానికి అప్లికేషన్సే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా వస్తున్నాయి. కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. ఆ, ఇలా ఉంటే కనుక జాబ్స్ చేసి బతకలేము మనము. ఆ, చాలా మొన్న R R B thirty five thousand jobs పోస్టులు ఉంటే one crore one crore four forty lakhs అనేటివి అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే ఎంత టఫ్ కాంపిటీషన్ ఉందంటే చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఇలా అయితే కష్టంగా ఉంది.
సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసి ఉంటారు, అండ్ అంటే మీ బ్రదర్స్లో కానివ్వండి, ఇట్లా చాలా మందిని layoffs అయితే చేసి ఉంటారు. సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? వాళ్ళు జాబ్స్ ట్రై చేస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
జాబ్స్ ట్రై చేస్తే మీరు లాస్ట్ లాస్ట్ కంపెనీ నుంచి మీరు ఎందుకు రిజైన్ చేసిల్లు అంటే మిమ్మల్ని ఎందుకు తీసేసి తీసేసిల్లు అనే క్వశ్చనే ఎక్కువ అడుగుతున్నారు.
అవును.
ఆ, ఇప్పుడు ఎందుకు తీసేసిల్లు అంటే వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? ఏఐ యూజ్ చేసుకుంటారు అది ఇది అని చెప్పాలి. వాళ్ళు చెప్తే ఆ జాబ్లో వాళ్ళని తీసుకోరు కదా.
ఉమ్.
అట్లే చె- వాళ్ళు కొత్త జాబ్స్కి అప్లై చేసుకున్నా కానీ వాళ్ళ ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
అండ్ అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ చూసినా జాబ్స్ ఎక్కువ లేవు, లేదు, ఉన్నా కానీ రావట్లేదు, ఉన్న వాళ్ళనే తీసేస్తున్నారు. కాబట్టి మరి ఫైనల్గా రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు the software jobs?
Software jobs అయితే మొత్తం ఏఐ టేక్ ఓవర్ చేస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే max to max A I take over చేస్తుంది. ఏఐ నేర్చుకుంటే ఏమైనా ఫ్యూచర్ ఉండొచ్చు.
Okay, so and
core బ్రాంచెస్కి కోర్ బ్రాంచెస్కి వెళ్తే సేఫ్ సైడ్గా ఉండొచ్చు. IT మీద డిపెండ్ అయితే మాత్రం కష్టం.
thank you.
Thank you.